నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే మన ఛానల్లో అమ్మడానుకున్నదైతే వీడియో అయితే పోస్ట్ చేశాను. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Vitara BREZA Z D I plus variant అండి. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, కేవలం ముప్పై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది అమ్మడానికి ఉందని అయితే వీడియో పోస్ట్ చేస్తే ఆ వీడియో చూసి బెంగళూరు చెందిన అన్నయ్య పేరు వచ్చేసి ప్రకాష్ గారు. అన్నయ్యకి నేను ఒక two years back, one and half two years back అయితే సేమ్ ఇదే మోడల్ బండి బ్రీజా కారు జెడ్డీఐ ప్లస్, అప్పుడు కూడా లో రీడింగ్ తిరిగిన బండే అన్నయ్య వాళ్ళకైతే ఇచ్చాను. అప్పుడు నేను ఏడు లక్షల చిల్లరకైతే బండి అన్నయ్య వాళ్ళకైతే ఇప్పించాను అప్పుడు. సో అప్పటి నుంచి అయితే నాతో అయితే కాంటాక్ట్లో ఉన్నారు. దాని తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా కారు కావాలంటే నేను ఇప్పించాను. ఈ బండి చూసిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్కి సమ్ వాళ్ళ బ్రదర్కి కావాలని చెప్పేసి అని ఈ బండి అయితే వెంటనే ఒక యాభై వేల రూపాయలు పంపి టోకెన్ పంపి హోల్డ్ అయితే చేసుకున్నారు. కేవలం ముప్పై ఆరు వేలు తిరిగిందండి. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. All original vehicle, first owner vehicle అండి. ఇప్పుడు ఈ బండి నేను బెంగళూరుకి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపించేస్తున్నాను. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెహికల్ చూపిస్తాను, చూడండి. దీని గురించి అయితే చాలా మంది కాల్ చేశారు. సో అప్పటికైతే సోల్డ్ అయిపోయింది. రెండు కీస్ కూడా బండితో పాటే పంపిస్తున్నాను. ఒరిజినల్ ఇది, సెకండ్ కీ యూజ్ కూడా చేయలేదు. ఇది వచ్చేసి ఫస్ట్ కీ అనమాట. సో ఈ రెండు కీస్ కూడా నేను బండితో పాటు అయితే ఇచ్చి పంపిస్తున్నాను. Two thousand seventeen model Z D I plus అండి. ఇవన్నీ బండితో పాటు వచ్చిన టైర్లే. పర్సంటేజ్ ఉంది కానీ ఓల్డ్ టైర్లు అనమాట అవి. చూసుకోవచ్చు ఇంటీరియర్లో కూడా. ఆల్రెడీ ఈ బండి ఫుల్ వీడియో మన ఛానల్లో అయితే ఉంది. ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తాను. Automatic climate control A C system అయితే ఉంటుంది. ముప్పై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు అండి. అన్నయ్య వాళ్ళు షో షోరూమ్ ట్రాక్ కూడా అడిగితే పంపించాను నేను. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఆల్రెడీ ఈ బండి ఫుల్ వీడియో నేను ఆల్రెడీ చేసి పెట్టాను. మళ్ళీ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే స్టెఫ్నీ టైర్ ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు, సీల్ టైర్ అయితే ఉంది. సందీప్ రైట్ సార్, బండి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే మళ్ళీ సార్ చూపించాను. Two thousand seventeen Z D I plus అండి, ముప్పై ఆరు వేలు తిరిగింది. ఈ బండి అయితే నేను అన్నయ్య వాళ్ళకైతే ఐదు లక్షల అరవై వేల రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించాను విత్ ఎన్ఓసి తోటి. కమిషన్ ట్రాన్స్పోర్ట్ సపరేట్ అండి. ఏ బండికైనా సరే కమిషన్ ట్రాన్స్పోర్ట్ సపరేట్ ఉంటుంది. మీరు హైదరాబాద్లో కొన్నా ఖమ్మంలో కొన్నా సరే ఏ బండి కొన్నా మధ్యలో ఉన్న వాళ్ళు ఇప్పించే వాళ్ళకైతే కమిషన్ అయితే ఇవ్వాల్సింది ఉంటుంది. చాలామంది ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది కమిషన్ కలిపండి అని అడుగుతున్నారు. ఇక్కడ మేము డీలర్ల దగ్గర కొన్ని ఓనర్ల దగ్గర బండ్లు తీసుకొచ్చి అయితే పెడతా ఉంటాం. వాళ్ళ బండి ధరలో మా కమిషన్ యాడ్ చేసి అయితే మేము చెప్పమండి. ఏ బండికైనా సరే కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ అంటే మీరు వచ్చి కూడా తీసుకెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్కి ఇమ్మంటే కంటైనర్కి ఇస్తాం, అది మీరే పెట్టుకోవాల్సింది ఉంటుంది. సో ఇప్పుడు ఈ బండి అయితే నేను ఐదు లక్షల అరవై వేల రూపాయలకి అయితే అన్ని వాళ్ళకి ఇప్పించాను. ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి బెంగళూరు వరకు అయితే వెళ్ళిపోతుంది. Okay sir, thank you. Sandeep Bobby బనాలో video. Okay sir, thank you అండి.